జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట, స్వామి నమ్మాళ్వార్ల తిరునక్షత్రం. ఈరోజు నమ్మాళ్వారి గురించి తెలుసుకుందాం కొంచెం. కలియుగం ప్రారంభమైన నలభై రెండవ రోజు వృషభ మాసం విశాఖ నక్షత్రంలో విశ్వానికే సైన్యాధిపతి అయిన శ్రీ విశ్వక్సేనుల వారి అంశతో పాండ్యదేశంలోని కురుకాపురి అనే పురానికి రాజైన కారి అనే పేరు గల రాజుకు పుత్రుడిగా అవతరించారు స్వామి నమ్మాళ్వార్లు. వీరినే శటగోపులు అని కూడా అంటారు. శటము అంటే మాయ, అది పుట్టగానే మానవుణ్ణి పట్టుకుంటుంది. దానివలన భగవంతుడు మనకు రక్షకుడై ఉన్నాడు అనే జ్ఞానం నశించి ఏమీ తెలియని అజ్ఞానంతో ఏడుస్తాం. కానీ విశ్వ సైన్యాధిపతి అయిన విశ్వక్సేనుల వారి అంశతో జన్మించిన వీరు ఆ శటాన్ని తన దగ్గరికి రాకుండా భయపెట్టారు. అందుకని శటారి అని కూడా పిలుస్తారు. భగవంతుడు శ్రీమన్నారాయణుడు వరమిస్తానని వస్తే నిత్యం నీ పాదుకలు నా తలపై ధరించి సంసారులైన వారికి నీ పాదాలను అందించే అవకాశమేమో అన్నారు నమ్మాళ్వార్లు. లోకంపై వారికి ఎంత ప్రేమో, తన కోసం ఏమీ కోరలేదు. అందుకే విష్ణు దేవాలయాలందలి భగవంతుని పాదుకలను శఠారి అంటారు. స్వామి నమ్మాళ్వార్లు పుట్టగానే మాట లేదు, కదలిక లేదు, ఎలాంటి స్పందన లేదు. పిల్లవాడు పాపం ఆహారం ముట్టడం లేదు. తల్లిదండ్రులకి ఏం తోచక ఆళ్వారు తిరునగరి అనే ఊరి దేవాలయం వద్ద వదిలి వెళ్ళిపోయారు. ఆశ్చర్యంగా ఆ శిశువు క్రమేపీ జరగడం ప్రారంభించి ఆ గుడిలో ఉన్న చింత చెట్టు కిందకు చేరింది. మాట లేదు, చూపు లేదు, కేవలం కూర్చొని ఉంది. అట్లా పదహారు సంవత్సరాలు గడిచాయి. శరీరం మాత్రం పెరుగుతూ వచ్చింది. అందరికీ ఆశ్చర్యం అనిపించేది. తర్వాత అందరూ మర్చిపోయారు ఆ బాలుడి గురించి. ఆ ఊరి పక్కనే తిరుక్కూరూరు అనే ఊరు ఉంది. ఆ ఊరికి చెందిన ఒక మహానుభావుడు అందమైన కంఠస్వరం కలిగి అందంగా పాడగలిగేవాడు. ఆయన పేరు మధురకవి. ఆ మధురకవి వాళ్ళు వాళ్ళు ఈ చింత చెట్టు కింద కూర్చున్న ఆ బాలుడిని చూసి ఆశ్చర్యం వేసి అక్కడ ఒక క్వశ్చన్ అడుగుదామని చెప్పి ఆ అక్కడికి వెళ్ళారంట మధురకవి వాళ్ళు. చచ్చిన దాని కడుపున పుట్టేది ఏం తింటుంది, ఏం చేస్తుంది అని అడిగారంట. అప్పుడు ఆ శిశువు అక్కడే తింటుంది, అక్కడే పడి ఉంటుంది. దేహం మృతప్రారమైనది. జీవుడు ఉంటే దేహం కదులుతుంది, లేకుంటే కదలదు. అట్లాంటి దేహం నుండి మరొక దేహం పుడుతుంది. ఆ పుట్టిన శిశువు ఏం తింటుంది, ఏం చేస్తుంది? మనం తినే అన్నం కూడా మట్టి యొక్క పరిణామమే, తిరిగి చేరేది కూడా మట్టిలోనే అని చెప్పిందంట ఆ బాలుడు. అది చూసి ఆ బాలుడిలో ఏదో దివ్యమైన దర్శనాన్ని పొందారు మధురకవి ఆళ్వార్లు. అలా నమ్మాళ్వార్లు పదహారు సంవత్సరాల నుండి లోన పొందిన దివ్యమైన అనుభూతిని గానం చేశారు. అదే తిరువాయిమొళి. చింత చెట్టు త్వరలో కూర్చొని లోకంలోని అన్ని రీతులను పాడారు. ఈనాడు మనం చూసే వారి ప్రవృత్తిని ఆనాడు కలియుగ ఆరంభంలోనే పాడగలిగారు. స్వామి భగవద్గీతలో చెప్పినట్లుగా సర్వధర్మాన్ పరిత్యజ్య అనే విషయాన్ని అందమైన పాటలుగా పాడారు. మనం చేసే కర్మ పట్టులను వీడుమిన్ మనసుతో వదలండి అని చెప్తారు. వదిలి భగవంతుడి పాదాలు అనే భవనంలో ఉండమని చెప్పారు. శటకోపులు వారి పాటలను విని శ్రీ రంగనాథుడే స్వయంగా నా ఆళ్వార్ అని పిలిపించుకున్నాడు. అందుకే నమ్మాళ్వార్ అనే పేరు వచ్చింది. పరమాత్మ ఎవరు తనని పొందవలసి ప్రయోజనం ఇతడే అనే విశ్వాసంతో పూజిస్తారో వారికి లభిస్తాడు. యోగ్యులైన మహనీయులచే పొందబడేవాడు. నువ్వే నాకు లక్ష్యం అని కోరగలిగితే ఆయనే మొత్తం భారం తీసుకుంటాడు. నాకు సమస్తం అతడే, వాసుదేవ సర్వం అని కోరిన నమ్మాళ్వారు లాంటి వారు దొరకడం ఎంత కష్టం అనుకున్నారు. సర్వం నీవే అనుకున్నారు నమ్మాళ్వార్లు. పరమాత్మే ఉన్నుం సోరుం పరుగునీరుం తిండిం వెత్తిలిం ఎల్లాం కన్నన్, నాకు తినే తిండి తాగే నీరు విలాసమైన వస్తువులన్నీ కృష్ణుడే అనుకున్నారు. అట్లా అనుకున్నందుకు నమ్మాళ్వారు తన స్థానం కూడా వదిలిపెట్టి వీరి హృదయాన్నే తన స్థానంగా చేసుకున్నాడు. వీరికి భగవంతుడిపై వ్యామోహం కాదు, భగవంతుడికే నమ్మాళ్వారంటే వ్యామోహం. నమ్మాళ్వారికి కృష్ణా తృష్ణ తత్వం అనే పేరు పెట్టారు పూర్వ ఆచార్యులు. అంటే కృష్ణుడి యందలి ప్రేమయే ఒక రూపం కడితే అది కృష్ణ తృష్ణా తత్వం అని అర్థం. కానీ పూర్వాచార్యులు అది కాదు అర్థం. కృష్ణుడికి తన భక్తుల యందు ఉండే ప్రేమకు రూపు కడితే అది నమ్మాళ్వార్లు అని చెప్పారు. అందుకే నమ్మాళ్వారిని పట్టుకుంటే కృష్ణుడు దొరకపోవడం అనేది ఉండదు. భగవంతుడి ప్రేమకు లక్ష్మ్యాభూతములైన వారు నమ్మాళ్వార్లు. అందుకే మన ఆలయాల్లో తల వంచినప్పుడు భగవంతుడి పాదాలను తాకిస్తారు. ఆ పాదాలంటే నమ్మాళ్వార్లే. నమ్మాళ్వారు స్వామి పాదాలను పదే పదే తలిచేసరికి స్వామి నమ్మాళ్వారిని తన పాదాలుగా స్వీకరించారు. అట్లా తాకించుకుంటే ఆయన కృప మనల్ని ఆక్రమించినట్లే అని అర్థం. అందుకే ఆయన ప్రయోజనం అని అనుకుంటే మనకు లభించిందంటూ ఏమీ ఉండదు. అందుకే భగవత్కృప మూర్తిభవించిన ఆళ్వాన్ని పట్టవే మనసా, ఇక చేయాల్సిన కృత్యాలు ఏమీ ఉండవు అని అంటారు. అట్లా భావించే వారు వారే నాకు సర్వస్వమని భగవంతుడు అనుకుంటాడు. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః.